మీ రక్తం ఏరులై ప్రవహిస్తుంది. మీ రుధిరంతో ఎర్రబారుతుంది యుద్ధభూమి.
నిన్ను నాలుగు దిక్కుల నుంచి చుట్టుముట్టాం దేవి. ఇప్పుడు నిన్ను మా నుండి ఎవరూ రక్షించలేరు. మేమంతా నిన్ను అంతం చేస్తే గాని నిద్రపోము.
ఎవరు ఎవరిని అంతం చేస్తారనేది ఇప్పుడే తేలిపోతుంది.
బెల్లం కొట్టిన రాయిలా నిలబడ్డావే, చూస్తుంటే మనమంటే భయపడినట్లుంది.
ఎంతటి పిరికి పందలి అసుర సోదరులు! అందుకే యుద్ధ నియమాలన్నీ ఉల్లంఘించి ఒకేసారి వేలాది మంది సైనికులు సృష్టించి అస్త్రాలతో దాడికి పాల్పడుతున్నారు.
అవునన్నయ్య, ఈ అసురులు తమ రాక్షసత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆ చక్రాలన్నీ మాయా చక్రాలన్నయ్య. ఒక వ్యక్తి ఒక చక్రాన్ని మాత్రమే ఆపగలడు. ఒకవేళ అమ్మ ఒక చక్రాన్ని ఆపితే మరొక చక్రం వచ్చి అమ్మని గాయపరుస్తుంది.
ఈ కపట దుష్ట దుర్మార్గులు చేస్తున్నది పరమనీచమైన యుద్ధం.
అంత ధైర్యం ఏముంటే మా అమ్మతో ఒంటరిగా యుద్ధం చేసి చూపించండి.
శాంతం వహించండి అన్నయ్య. సృష్టిలోని సకల శక్తులు మాత నుండి ఉత్పన్నమయ్యి మాతలోనే కలిసిపోతాయి. తను ఆది పరాశక్తి, జగన్మాత తను. ఈ ఇద్దరే కాదు, లోకంలోని అసురుల శక్తులన్నీ కలిసి వచ్చినా కూడా మాతకి ఏ హాని చేయలేరు.
కార్తికేయుడికి ఆగ్రహం కలగడం సహజమే. తను న్యాయబద్ధుడు. తన ముందు ఎవరైనా అన్యాయంగా ప్రవర్తించినట్లయితే తనకి ఆగ్రహం కలగడం అత్యంత సహజం. అలాంటిది ఇంత అన్యాయం తన తల్లి పట్లే జరుగుతున్నప్పుడు తను మౌనం ఎలా వహించగలడు? మీరు ప్రయోగించే ఆయుధాలన్నిటికీ తిరుగు ప్రయోగాలు తెలుసు నాకు.
ఇదేమిటి సోదరా, ఇంతవరకు తను ఒకటి మాత్రమే.
అవును సోదరా చెడ్డా, తనిప్పుడు 4 రూపాయలుగా మారింది.
అసుర సోదరులారా, మీ ఆయుధాలను ఎలా నిర్వీర్యం చేస్తానో చూడండి. అలాగే మీ జీవితంలో చివరి క్షణాలను లెక్క పెట్టుకోవడం ఆరంభించండి.
మన మాయ చక్రాలు నిర్వీర్యం కావు, అవి మరణాన్ని ప్రసాదించకుండా శాంతించేవి కావు.
సోదరా చెడ్డా, మన చక్రాలని మన సైన్యం మీదికి తిప్పి కొట్టింది.
ఓ, ఇంతేనా మీకున్న సర్వశక్తులు? ఇవేనా మీ ఆయుధాలన్నిటికంటే మహాశక్తివంతమైనవి?
అమ్మ సరైన సమాధానం ఇచ్చారు. వారి చక్రాలతోనే వారి సైనికులందరినీ మట్టు పెట్టించారు.
ఈ అసురుల స్వభావమే అంతన్నయ్యా. సాక్షాత్తు సత్యమే స్వయంగా వారి ముందుకు వచ్చి తన సత్యాన్ని చెప్పినా ఈ అసురులు మాత్రం దాన్ని నమ్మరు. దాన్ని కూడా వారి దురహంకారంతో బంధించాలనే ప్రయత్నం చేస్తారు. దాని ఫలితం వినాశనానికే దారితీస్తుంది.
మాత వారి ప్రయోగాన్ని చాలా సులభంగా తిప్పికొట్టారు. కానీ ప్రమాదం పూర్తిగా తొలగిపోవాలంటే మాత ఈ అన్నదమ్ములు చండా ముండాసురుల్ని వధించాలి.
సోదరా ముండా.
సరే చండా.
మూర్ఖుల్లారా, నాతో బాలల్లా ఆడుకుందామనుకుంటున్నారా?
ఇంతవరకు జరిగినవి బాల క్రీడలు కావచ్చు, కానీ
ఇప్పుడు నువ్వు చండముండసురుల విద్యుత్ శక్తిని ఎలా ఎదిరిస్తావో చూస్తాను.
నా చుట్టూ విద్యుత్ వలయం సృష్టిస్తున్నారా? త్వరలోనే ఈ భ్రమలు కూడా తొలగిపోతాయి.
నీకు మా అసలైన శక్తుల గురించి ఏం తెలుసు కాళీ?
చండముండుల్లారా, చూడండి మీ అస్త్రాలు ఎలా నిర్వీర్యం చేస్తానో.
నీ వేగాన్ని పెంచు సోదరా.
సరే చండా.
వేగాన్ని మరింత పెంచు సోదరా. తనకి ఊపిరి సలపకూడదు.
అన్నయ్య చండా, మీ సలహా చాలా బాగుంది. చూడండి నా వేగాన్ని ఎంత పెంచుతున్నానో.
ఇప్పుడు కాళీమాతను చూడటం కూడా సాధ్యం కావట్లేదు. చండముండలు మాత నలుదిశలా తిరుగుతూ విద్యుత్ ఖడ్గాలను ప్రయోగిస్తున్నారు. మాత కూడా అంతే వేగంతో ఆ ఖడ్గాలను సర్వనాశనం చేస్తున్నారు.
ఈ దుష్ట దుర్మార్గులిద్దరికీ ఇంకా అర్థం కావడం లేదు.
ఏమర్థం కావడం లేదన్నయ్య.
చూడు గణేష, అమ్మ వారిద్దరితో ఆటలాడుకుంటున్నారు. ఆటల తర్వాత అమ్మలో క్రోధం ఎంత జాగృతమవుతుందో అంత దారుణాతి మరణం సంభవిస్తుంది వీరిద్దరికీ.
అసురాధములారా, మీ చివరి క్షణాలు లెక్క పెట్టుకోండి. ఇక మీ అంతం తప్పదు.
ఏమైంది దేవి? మా ఖడ్గాలని అదుపు చేయలేకపోతున్నావా?
అరే, తను ఎలా అదుపు చేస్తుంది సోదరా? ఒక ఒంటరి స్త్రీ ఇంతటి వేగవంతమైన ఖడ్గ ప్రయోగాన్ని ఎలా తట్టుకోగలదో?
ఓ స్త్రీ, మేము ఎంతకాలమైనా ఈ కత్తుల వర్షం కురిపిస్తాం, కానీ నువ్వు కాసేపటికే అలసిపోతావు. అతి సున్నితమైన నీ చేతులు కదలనని మొరాయిస్తున్నాయి కాళీ. అప్పుడు నువ్వు విధి లేని పరిస్థితుల్లో మాకు తల వంచుతావు. నీపై కత్తులు వర్షం కురిపించి నిన్ను కకావికలం చేసేస్తాం.
తరువాత మేము మా దృష్టిని కౌశికీదేవి మీదకి కేంద్రీకరిస్తాము.
కఠోరమైన మాటలతో, అర్ధరహితమైన చేష్టలతో ఈ అసురులు నా క్రోధాన్ని ప్రజ్వలింపజేస్తున్నారు.
నువ్వేమీ భయపడద్దు. మేమా కౌశికీదేవితో మాత్రం ఇలా కఠినంగా ప్రవర్తించబోము.
ఎంత సౌందర్యవతి అయినా తనని ఈడ్చుకుంటూ వెళ్ళక తప్పదు. అయినా ప్రేమతో ఈడ్చుకు వెళ్తాము. శుంభుడి కోసం కాదు, మా కోసం తీసుకెళ్తాం మేము.
కౌశికీదేవి పట్ల ఇంత అవమానకరమైన మాటలతో ఈ సోదరులిద్దరూ వారి మరణానికి తలుపు తెరుచుకున్నారు. ఇక మిగిలింది ఒకే ఒక సంఘటన, అదే వారి మరణం. ఇప్పుడు వీరి పాపాల పుట్ట పగిలిపోతుంది.
ఏమైంది దేవి? ప్రతిఘటన ఎందుకు ఆపేశావు?
అంటే నీ అపజయాన్ని అంగీకరించినట్లే కదా.
మిమ్మల్ని అంతం చేస్తాను, ఇదేగా నువ్వన్నమాట.
ఇప్పుడు చూడు, మేం నిన్ను ఎలా అంతం చేస్తామో.
అసలు ఏం జరిగింది ఇక్కడ?
కాళీమాత ఎక్కడికి వెళ్ళిపోయారు?
ముండాసురా, అక్కడేదో జరుగుతోంది.
సోదరా చెడ్డ, అవును సోదరా, ఇప్పుడు ఆ కాళీ ఎక్కడ కనిపించడం లేదు.
మరింత నిశితంగా చూడాలి మనం.
కాదన్నయ్య, కాస్త మనం మన వేగాన్ని తగ్గిస్తే తను కనిపిస్తుంది.
ముండాసురా, ఆ కాళీ ఏమైపోయింది?
ఏముంది, పారిపోయి ఉంటుంది.
చండముండుల్లారా,
ముండాసురా, తనెక్కడుంది?
సోదరా చెడ్డ, చూస్తుంటే తను మనకంటే పైనే ఉన్నట్టుగా ఉంది.
పారిపోవలసింది ఇక మీరే మూర్ఖుల్లారా.
తను మరింత కరాళ కాళిగా మారిపోయింది సోదరా.
అవును అన్నగారు, తనింతకీ ఏం చేయబోతుంది?
ఇప్పుడు మీకు పారిపోయే అవకాశం కూడా లభించబోదు.
సోదరా, ఈ గోళాలు అత్యంత భీకరంగా ఉన్నాయి.
మరిప్పుడు మనం ఏం చేయాలి?
నేను ముందుగానే చెప్పాను కదా, అమ్మ చేతుల్లోనే వీరికి దారుణమైన పరాభవం తప్పదని.
ఇదేమిటి? ఎందుకు ఇలా లాగుతున్నావు? వదిలిపెట్టు నన్ను. ఎందుకు ఇలా పైకి లాగుతున్నావు?
నన్ను పైకి లాగొద్దు, వదిలిపెట్టండి నన్ను, నన్ను వదిలిపెట్టండి.
నిజానికి మాత విద్యుత్ రేఖలని ఒక సూత్రంగా అల్లుతారనుకున్నాను. చండముండాసురుల్ని ఒకరితో ఒకరిని కొడుతుంటే చూడటానికి భలే ఆనందంగా ఉంది.
మీకు అత్యంత వేగంగా తిరుగుతూ దాడి చేయడం చాలా ఆనందాన్ని ఇస్తుంది కదూ? అయితే మరింత వేగాన్ని ఇస్తాను మీకు. మరింత వేగంగా తిరగండి.
గణేష, చూసావా, అమ్మకి నీ మాటలు వినిపించినట్లున్నాయి. అమ్మవారి విద్యుత్తుతోనే వారికే గుణపాఠం చెబుతున్నారు. ఇద్దరికీ ఒకే ఒకే కట్టగా కడుతున్నారు.
అవునన్నయ్య.
వాళ్ళ విధంగా విద్యుత్తో ఎలా ప్రభావితం అవుతున్నారు?
మాత వాళ్ళిద్దరినీ ఒకేసారి బంధించారు. అందుకే చండుడి తల అటుంటే ముండుడి తల ఇటుంది. వ్యతిరేక శక్తుల్ని కలిసినప్పుడు విద్యుత్ శక్తులలో అనేక కొత్త శక్తులతో అవి పుట్టుకొస్తూ ఉంటాయి. ఆ విద్యుత్ నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. కనుక ఈ అసురులు తమ విద్యుత్ శక్తులతో తామే ప్రభావితమవుతూ ఉంటారు.
మేము ఆ స్త్రీ దగ్గరకు చేరుకోగానే మేం తనకి చివరి హెచ్చరికలు చేస్తాం.
మా హెచ్చరికలకు లొంగిపోయి బందీగా మారి మా వెంట రాక తప్పని పరిస్థితి వస్తుంది.
నేను మీ ఇద్దరిని చివరిసారి హెచ్చరిస్తున్నాను. వెళ్ళి కౌశికీదేవికి లొంగిపోవాలి. తనని శరణు వేడుకోవాలి.
క్షమాపణలా, శరణు వేడాలా, అది మేమా?
తనొక మామూలు స్త్రీ. ఇప్పుడు నువ్వే వచ్చి మమ్మల్ని క్షమాభిక్ష కోరాలి.
చివరి అవకాశాన్ని కూడా పోగొట్టుకున్నారు వీళ్ళిద్దరూ.
ఇదే తనకి చివరి అవకాశం అవుతుంది. ఆ తర్వాత మేం కాదు, మా బాణాలే మాట్లాడతాయి. మా బాణాలే మాట్లాడతాయి. ఇదేమిటి? ఈ పాసాలు రక్తాన్ని మరిగిస్తున్నట్టు అవుతున్నాయి. లోపలంతా సలసల కాలిపోతుంది.
తనపై బాణాలను వర్షంలా కురిపిస్తాం. వాటితో తను గాయపడి రక్తసిక్తమైపోతుంది. తను పెడబొబ్బులు పెడుతుంది. మా విద్యుత్ శక్తుల నుండి తప్పించుకోవడానికి సకల శక్తుల్ని ఉపయోగిస్తుంది.
తన సున్నితమైన చేతులతో బాణాలను తీయడానికి ప్రయత్నిస్తుంది. నేను ఇంకా చండాసురుడు నా విద్యుత్ పాసాలతో తనను బందీగా పట్టుకుంటాం.
ఇప్పుడు నా పాశంతో బంధిస్తాను మిమ్మల్ని.
అరే, ఈ పాసం మాకు చాలా నొప్పి పెడుతున్నాయి. మమ్మల్ని ఇక వదిలే, మమ్మల్ని వదిలే, వదిలే, చెప్తున్నా కదా, మమ్మల్ని వదిలిపెట్టు, మేము వెళ్ళిపోతాం. వదులు, వదిలే, మమ్మల్ని వదిలే. నేను తన జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ మన రాజ్యం వరకు తీసుకొస్తాను.
నేను తన జుట్టు పట్టుకొని లాక్కొస్తాను. తన మా ముందు చేతులు జోడించి నిస్సహాయ పరిస్థితుల్లో ఆక్రందనలు చేస్తూ వస్తుంది.
తనని గొలుసులతో బంధించి లాక్కుంటూ తీసుకొస్తాం మీ ముందుకు.
తను మా ముందు చేతులు జోడించి నిస్సహాయ పరిస్థితుల్లో ఆక్రందనలు చేస్తూ వస్తుంది.
స్త్రీని చులకనగా చూశారు కదూ మీరు. కాని ఏమైంది? ఒక స్త్రీయే మిమ్మల్ని ఈ దీనహీన స్థితికొచ్చేలా చేసింది. మీరిద్దరు క్షమకి కూడా అర్హులు కారు.
మన మేలు కోరేవారు మాత్రమే మనకి నిజమేంటో వివరిస్తారు. వారి మాటను ఏ మేరకు ఆచరించాలనేది ఆయా వ్యక్తులపై ఆధారపడి ఉంటుంది.